ముందుగా మిక్సీ జార్లో ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, ఒక చిన్న అల్లం ముక్క, అలాగే ఒక 6 స్పూన్లు పచ్చి నువ్వులు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని మూత పెట్టి బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయిలో 2 గరిటెలు నూనె వేసుకొని నూనె వేడెక్కిన తర్వాత ఒక 6 ఉల్లిపాయల్ని చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న అల్లం వెల్లుల్లి నువ్వులు పేస్ట్ వేసుకోవాలి. ఈ నువ్వులు పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ నువ్వులు పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో అర కేజీ బీరకాయల్ని ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలి. తర్వాత 2 టమాటాలని ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలి. అలాగే 4 పచ్చిమిర్చి ఇలా పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ధనియాలు జీలకర్ర పొడి, ఇవన్నీ వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద మగ్గించుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్ మీద మగ్గించుకుంటే బీరకాయ ఇంకా టమాటాలో ఉన్న నీళ్ళన్నీ బయటకు వస్తాయి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి హై ఫ్లేమ్ మీద వాటర్ ఇంకేంత వరకు మగ్గించుకోవాలి. ఇలా నీళ్ళన్నీ కొద్దిగా ఇంకిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా నీళ్లు వేసుకోవాలి. తగినన్ని నీళ్లు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి స్టవ్ మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని కూర దగ్గరికి అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. బీరకాయ నూపప్పు కర్రీ ఇలా చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని న్యూ అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు నేను మీ Devi, signing off. Bye bye.